దెందులూరులో వైసీపీ సిద్ధం సభ జరుగుతోంది ప్రస్తుతం సీఎం జగన్ మాట్లాడుతున్నారు ఇప్పుడు లైవ్ చూద్దాం జరగబోయే ఎన్నికల రణక్షేత్రంలో జరగబోయే ఎన్నికల రణక్షేత్రంలో కృష్ణావతారంలో కృష్ణుడి పాత్ర పోషిస్తూ మీరు మీకుతో మీరు కృష్ణుడి పాత్ర పోషిస్తే అర్జునుడిని నేను మనందరి ప్రభుత్వం చేసిన మంచి మన అష్టానగా కౌరవ సైన్యం మీద మనమంతా కూడా పడతామో అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా జరగబోయే ఎన్నికల యుద్ధంలో వారి దాడి ఎవరి మీద అంటే మన సంక్షేమం మీద మనం చేస్తున్న ప్రతి ఇంటికి మనం చేస్తా ఉన్న మంచి మీద అభివృద్ధి మీద మన ఎన్నికల మేనిఫెస్టోను మనం ఒక బైబిల్గా భావించి ఒక కురానుగా భావించి ఒక భగవద్గీతగా భావించి ఆ మేనిఫెస్టోలో చెప్పిన తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చి మనందరి ప్రభుత్వం చేస్తా ఉన్నా ఇంతింటి మంచి మీద ఇంటింటి అభివృద్ధి మీద పేదవాడి భవిష్యత్ మీద పేదవాడి సంక్షేమం మీద గ్రామ గ్రామం అభివృద్ధి మీద సామాజిక వర్గాల అభివృద్ధి మీద వారు చేస్తా ఉన్నారు దాడి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈరోజు మన పెద్దందారులంతా కూడా ఎవరి మీద దాడి చేస్తా ఉన్నారు అన్నది ఆలోచన చేయమని కోరుతా ఉన్నారు మిమ్మల్ని అందరినీ కూడా మన ప్రభుత్వం అమలు చేస్తా ఉన్నా రాబోయే తరం విద్యా విధానం మీద వీరి దాడి పోర్టులు హార్బర్లు మెడికల్ కాలేజీలు నాడు నేడుతో మనం మారుస్తా ఉన్న స్కూళ్ళు హాస్పిటళ్ళు పారిశ్రామిక మౌలిక సదుపాయాల అభివృద్ధి మీద మొత్తంగా మనం చేస్తా ఉన్న రాష్ట్ర అభివృద్ధి మీద టీడీపీ చేస్తా ఉంది దండయాత్ర ఆలోచన చేయమని అడుగుతా ఉన్న చంద్రబాబు దుష్ట సైన్యాన్ని వారి కుట్రల్ని వారి కుతంత్రాల్ని చీల్చి చెందాడటానికి మళ్ళీ మన వైఎస్ఆర్సీపీ ప్రజా సైన్యం మన క్యాడర్ మన లీడర్ను మన అభిమానులు నా కుటుంబ సభ్యులైన మీరంతా కూడా మరొక్కసారి అడుగుతా ఉన్నాను సిద్ధమేను చెప్పడుగుతా ఉన్నాను మరొక్కసారి మనకు ప్రతిపక్షానికి మధ్య ఉన్న తేడాను ప్రతి కుటుంబానికి మనం చేసిన మంచిని వివరించేందుకు ఈరోజు ఈ గోదారమ్మ సీమను ఈరోజు ఇక్కడ నిలబడి ఉన్న ఇంటింటే మనం చేసిన అభివృద్ధి గ్రామ గ్రామంలోనూ మనం తెచ్చిన మార్పు ఆ ప్రతి గ్రామంలోనూ కూడా లంచాలు లేకుండా వివక్షకు తావు లేకుండా తెచ్చిన వ్యవస్థ చరిత్రలో ఎక్కడా కూడా ఎప్పుడు కూడా చూడని విధంగా జరిగిన సామాజిక న్యాయం వీటి అన్నింటికీ మనందరి ప్రభుత్వమే కేర్ ఆఫ్ అడ్రస్ అని ప్రతి అభిమాని ప్రతి కార్యకర్త కూడా కాలర్ ఎగిరేసి చెప్పటానికి కావలసినన్ని అన్ని అంశాలను మీతో పంచుకునేందుకు తిరుగులేని ఆత్మవిశ్వాసంతో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఇరవై ఐదు ఎంపీలకు ఇరవై ఐదు మంది ఎంపీలను గెలవాల్సిన అవసరాన్ని వివరించేందుకు ఇక్కడికి ఈరోజు మీ ముందుకు మీ వాడిగా వచ్చి మీ అందరితోనూ కూడా ఈరోజు నా మనసు పంచుకుంటా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను నా మాటలన్నింటినీ కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ప్రతి ఒక్కరితో కూడా పంచుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా ఏ ఇంటికైనా కూడా మీ గ్రామాలలో మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో అడగండి అమ్మ అక్క చెల్లెమ్మ అన్న తమ్ముడు ఆ అవ్వలు ఆ తాతల చిరునవ్వుల మధ్య అడగండి పంతొమ్మిది వందల తొంభై ఐదులో సీఎం అయిన చంద్రబాబు పద్నాలుగు సంవత్సరాలు ఆయన సీఎంగా ఉన్న చంద్రబాబు పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా ఉన్న చంద్రబాబు మూడు